Hello guys, welcome back to my channel. ఇవాళ రెసిపీ మైసూర్ పాక్. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే చాలా టేస్టీగా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. డిలే లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను ఒక గ్లాస్ శనగపిండి అయితే తీసుకున్నాను. ఈ గ్లాస్ శనగపిండికి అయితే 2 గ్లాసెస్ అయితే షుగర్ అయితే పడుతుంది. అలాగే 2 గ్లాసెస్ ఆయిల్. నేను ఇక్కడైతే పామ్ ఆయిల్ యూజ్ చేశాను, మీరు ఏం ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. 2 గ్లాసెస్ ఆయిల్ వేసుకొని మనం దీన్ని హీట్ చేసుకోవాలి. నేను ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను. పక్కన ఆయిల్ అయితే కాగుతూ ఉంటుంది. ఈలోపు మనం ఈ పాకం అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఈ వాటర్ అనేది కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయినాక 2 గ్లాసెస్ షుగర్ అని చెప్పాను కదా, ఆ 2 గ్లాసెస్ షుగర్ అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా కలుపుతూ ఉండాలి. ఇలా గరిటెతోటి బాగా కలుపుతూ ఉండాలి. ఇది మైసూర్ పాక్ అనేది మందపాట్ల గిన్నెలో చేసుకుంటే చాలా బాగుంటుంది, అడుగు కూడా త్వరగా అంటదు. సో ఒక మందపాటి గిన్నె అయితే తీసుకోండి. ఇక్కడ నేనైతే ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. షుగర్ వేసిన తర్వాత ఇలా గరిటెతోటి షుగర్ మొత్తం మెల్ట్ అయ్యే వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి షుగర్ మెల్ట్ అయిపోతుంది కదా, ఇలాగా బాగా కలుపుతూ ఉండాలి. పక్కన ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంది. మైసూర్ పాక్ రెడీ అయ్యేంత వరకు అయితే మనం స్టవ్ ఆఫ్ చేయకూడదు. ఈ ఆయిల్కి అయితే స్టవ్ అయితే ఆన్లోనే ఉండాలి, ఆయిల్ హీట్ అవుతూనే ఉండాలి. ఈ షుగర్ అనేది మనకి ఎప్పుడు రెడీ అయినట్టు అయితే మనకి నురుగ నురుగులాగా బాగా చూడండి ఇలాగైతే వస్తుంది. ఇలాగ వచ్చినప్పుడు మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టు. చూడండి, నురుగు నురుగుగా ఎలా వస్తుందో పైకి. ఇలాంటప్పుడు మనకి పాకం రెడీ అయినట్టు. ఈలోపు ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న 1 గ్లాస్ శనగపిండి అయితే కొంచెం కొంచెం అయితే వేసుకుంటూ ఇట్లా కలుపుతూ ఉండాలి. మొత్తం ఒకేసారి పోసుకుంటే మనకి ఉండలు ఉండలు కడుతుంది. సో కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. చూడండి, మొత్తం పాకంలో కలిసేలాగా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా ఫాస్ట్గా తిప్పుతూ ఉండాలి. చూడండి, శనగపిండి మొత్తం అయితే వేసేసాను. మైసూర్ పాక్ మనకి రెడీ అయ్యేంత వరకు అయితే మనం కలుపుతూనే ఉండాలి. కాకపోతే చాలా టేస్టీగా త్వరగా అయిపోతుంది. ఎవరైనా బంధువులు వచ్చున్నా వాళ్ళని అక్కడ పెట్టి మనం ఈ స్వీట్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు వాళ్ళకి. ఇప్పుడు శనగపిండి అంతా వేసేసి కలిపేసుకున్న తర్వాత మనం పక్కన ఆయిల్ హీట్ చేసుకుంటున్నాం కదా, అది కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి. ఆయిల్ కింద స్టవ్ అయితే ఆఫ్ చేయకూడదు, ఆన్లోనే ఉండాలి. ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉండాలి. ఈ ఆయిల్ ప్లేస్లో మీకు గీ అయినా వేసుకోవచ్చు. గీ వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఆయిల్ వేసి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ స్వీట్ అయితే చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. చూడండి, నేను ఆయిల్ అయితే పక్కన పెట్టుకొని ఇలా ఒక గంటి గంటి వేసుకుంటూ బాగా కలుపుతూ ఉన్నాను. కలుపుతూ ఉంటే మనకి అడుగంటకుండా పిండి అంతా బాగా కలిసి మైసూర్ పాక్ అనేది చాలా స్మూత్గా బాగుంటుంది, మెత్తగా. హీట్ చేసుకున్న ఆయిల్ ఒకేసారి వేయకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి. ఆయిల్ వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకుని తిప్పుతూ ఉండండి, లేకపోతే హ్యాండ్ మీద పడుతుంది. జాగ్రత్తగా చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మీరు స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం కానీ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా నోటిఫికేషన్స్ అనేది మీ వరకు వచ్చేస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మైసూర్ పాక్ ఎలా వస్తుందో చూడండి, మీరు ట్రై చేయండి. ఈ 2 గ్లాసెస్ ఆఫ్ ఆయిల్ మొత్తం అయిపోయేంత వరకు అయితే వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి మనం. మనకి పాకం అయితే వీడియోలో చూపించిన విధంగా రావాలి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి.
మనకి ఇప్పుడు ఇది రెడీ అయిపోతుంది. ఈలోపు మనం మైసూర్ పాక్ ఎందులో వేసి కట్ చేసుకుంటామో ఆ ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి అయినా కొంచెం ఆయిల్ అయినా వేసుకొని బాగా మొత్తం ప్లేట్ అన్నట్టుకి పుయ్యాలి. ఇలా అప్లై చేస్తే మైసూర్ పాక్ అనేది ప్లేట్కి అంటుకోకుండా నీట్గా పీసెస్ పీసెస్గా వస్తుంది. చూడండి, మనకి ఇది గట్టి పడింది కదా. ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయినట్టు. ఇలా బాగా కలుపుకొని చూడండి, మనకి కలర్ చూస్తుంటే మనకి అప్పుడే తినేయాలనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇది మనం ముందుగా ఆయిల్ అప్లై చేసుకున్నాం కదా, ఆ ప్లేట్లు అయితే వేసుకోవాలి. వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి దీన్ని. ఏదో ఒక ప్లేట్ తీసుకొని, ఫ్లాట్గా ఉండే ప్లేట్ అలా ఏదైనా తీసుకొని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి దీన్ని. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత అప్పుడే మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్గా కట్ చేసుకొని మనం ఆరపెట్టుకోవాలి. ఇలాగ మీకు ఏ సైజు పీసెస్ కావాలంటే ఆ సైజు పీసెస్ అయితే కట్ చేసుకోండి. నేనైతే ఇంట్లోకి పక్కాగా నేను చెప్పిన కొలతలతో ట్రై చేసేయండి.